కలెక్షన్ అయితే బాగానే వచ్చింది కానీ నేను బి అందుకే నమ్మకం లేదు. ఎందుకంటే ram charan అన్న అంత మంచిగా ఉంటేనే కథ ఒప్పుకుంటాడు, అంత లేని ఒప్పుకోడు. కానీ
ఓకే అన్న, ప్రీ రిలీజ్ ఈవెంట్ కి pawan kalyan గారు వస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఆ. నేను ఆయన ఆయన బంధువు కాబట్టి వస్తాడు, అంతేకాసి అంత దానికి సంబంధం ఏం లేదు.
అంటే అలా అని కాదన్న, ఇప్పుడు మొన్న అల్లు అర్జున్ గారు రీసెంట్ గా అయిన దాంట్లో ఒకరు చనిపోయారు.
ఆ, ఆ.
చనిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలాంటివి జరిగితే ఎంతవరకు అది రైట్ అన్న?
ఆయన చెప్పుకేసి వస్తాడు కదా, ఈయన ఈయన చెప్పి రా చెప్పుకేసి రాలేదంటారు కదా, మరి ఈయన చెప్పుకేసి వస్తాడు కదా.
అంటే చెప్పేసి వచ్చారు కదా, అది కూడా అది చెప్పేసి వచ్చారు కదా.
ఆ? ఏం మనకి తెలియదు అనింది. ఈయన అయితే చె- ఈయన ఇప్పుడు ఏంటిది సీఎం తర్వాత సీఎం లాంటి కదా, కాబట్టి ఈయన చెప్పొస్తాడు, చెప్పకుండా రాలేడు కదా. ఏదైనా బయటకు వస్తుందంటే మినిమం ఒక పది ఇరవై మంది సెక్యూరిటీ కంపల్సరీ ఉంటారు బాడీ గారు. అంత లేని బయటకు వెళ్ళాడు ఆయన. ఇప్పుడు ఆయన ఇంటికాడ పోయి వస్తున్నాం, ఆ, pawan kalyan ఇంటి దగ్గర.
ఎక్కడికన్నా? అవునా?
ఆ, అంత సెక్యూరిటీ బయట ఉన్నారా ఎవరు? ఆ బండ్లు బి ఆపనీయలేము అమ్మ.
ఎందుకన్నా అక్కడికి ఎందుకు వెళ్ళారు?
చూడనీకని పోయినాం. ఆ.
అంటే pawan kalyan గారు బా- పెద్ద ఫ్యాన్.
ఆ, మేము ఫ్యాన్స్. ఈ ఉన్న వాళ్ళందరూ pawan kalyan ఫ్యాన్స్. మేము అంతా పది మంది, ఆ, ఏడు మంది వచ్చినాం మేము.
అవును.
ఆ.
అంటే pawan kalyan గురించి మీరు ఏం చెప్తారన్న? అంటే ఓజీ సినిమా ఎలా అనుకుంటున్నారు?
మా దీనికంటే దాని గురించి ఎదురు చూస్తున్నాం, game changer కంటే దాని గురించి చూస్తున్నాం.
దాని గురించి ఏదో ఒకవేళ కానీ ఓజీ వచ్చింటే ఓజీ వచ్చింటే ఇవన్నీ ఎలా ఉంది నన్ను పరిస్థితి?
ఆ. చెప్పలేమన్నా, ఎవరి గురించి తక్కువ అంచనా వేయద్దు, తక్కువ అంచనా గొప్పలు కావద్దు. ఎవరు ఎవరు కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఈడ ఉండేది డైరెక్టర్, డైరెక్టర్లో దమ్ముంటే హీరో హీరోకి సక్సెస్ వస్తుంది తప్ప హీరోది ఏముండదు. ఆయన దగ్గర దమ్ముంటేనే ఈయనకు సక్సెస్ వచ్చేది, అంతేగాని రాజమౌళి దమ్ముంది కాబట్టి బాహుబలి ఇట్ అయింది. అంతకు మించి అదే బాహుబలి ఎవరన్నా మామూలు హీరో తీసింటి ఈయన పది సార్లు పడ్డాడు కింద నుండి పైన నుండి. ఎవరన్నా హీరో హీరో హీరోలు తీసింటి డైరెక్టర్లు ఈ ఇన్నిసార్లు పడ్డాడు, ఒక ఒక గాయం కాలే అంటారు. పుష్ప మొన్న వచ్చింది, ఏం దాని గురించి ఆ ఎక్స్ప్రెషన్ ఏం లేవు. బాహుబలి అయితే కట్టప్పని ఎందుకు చంపిండు ప్రతి ఒక్కరు తెలుసు. కానీ మరి దీనిలో ఏమైనా ఎక్స్ప్రెషన్ ఏమైనా ఉన్నా ఏం లేవు కదా. కాబట్టి ఇది దానికన్నా ఇదే నయం అనిపిస్తుంది.
ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు గేమ్?
గేమ్ చేంజరా ఐడియా లేదా? శంకర్ అన్న కాబట్టి అవతల నేను ఏం చెప్పలేను,
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పుష్ప ఇప్పుడు నార్మల్ గా థౌసండ్ క్రోర్స్ వచ్చిందన్న, ఇప్పుడు ఇది ఎంత వస్తుంది?
చెప్పలేను. అది చెప్తున్నా, రోబో టూ పాయింట్ ఫైవ్ ఏం పెద్దగా సినిమా ఏం లేకుండా ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి.
అది
చెప్పలేము, రావచ్చు.
ఎంత వరకు రావచ్చు అనుకుంటున్నారు?
ఆ, నాకైతే ఆ, వెయ్యి ఆ, వెయ్యి కోట్ల, ఆ, వెయ్యి కోట్ల,
ఆ, ఎన్ని వేల కోట్లు అన్న? వెయ్యి కోట్ల. ఓకే ఓకే అన్న.
ఆ, వెయ్యి కోట్లు
ఇప్పుడు
ఈ సంక్రాంతి మూడు మూడు సినిమాలలో ఏది బాగా?
ఎక్కువ అంటే ఆడియన్స్ మొత్తం చూసి ram charan అనేది చూడాలనుకుంటారు,
మరి డాకు మహారాజ్ పరిస్థితి ఏంటి?
చూస్తారు. కానీ ఆ, దీని అంత ఎక్స్పోజింగ్ ఉండవేమో అనిపిస్తుంది.
అంటే ఏదో అంటే ఇప్పుడు తెలుగులో డాకు అంటే దొంగన కొడుకు అని అర్థం కదా, అది ఎందుకు పేరు పెట్టారండి?
అంటే ఆ, ఆ. ఆయన ఇద్దరు డబల్ లక్షలు ఉంది సినిమా.
ఆ?
ఆ.
ఏంటి?
డబల్ ఆ, చెప్పలేం కదా, మరి ఎందుకు తీసాడా?
ఇద్దరు ఉండొచ్చేమో. ఫ్యామిలీస్ అందరూ కలిసి సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ సినిమాకి వెళ్తారు కదా.
అంటే బాలకృష్ణ
ఆ, అన్ని చూస్తాం మనం మేము సంక్రాంతి పండుగ, ఎందుకంటే మూడు రోజులు లీవ్ ఉంటుంది కాబట్టి పని ఉండదు మాకు. అన్ని సినిమాలు వరుసగా చూస్తాం. ఆ.
అండ్ నార్మల్ గా అంటే పని సినిమాలు చూడమని అంటారా లేకపోతే ఏంటి?
ఏంటి
అంటే ఇప్పుడు సినిమాలు ఈ సెలవుల టైంలోనే చూస్తారా లేకపోతే ఇప్పుడు సినిమాలు?
అంతేనా? మేము సంక్రాంతికి అన్ని సినిమాలు చూస్తాం, మిగతా రోజులు అయితే పెద్దగా పట్టించుకోము. ఆ.
అంటే ఇప్పుడు సంక్రాంతి అన్నప్పుడు ఎక్కువ వెంకటేష్ గారి సినిమాకి ఎక్కువ లైక్ చేస్తారన్న, అంటే ఎటు?
కామెడీ ఉంటది కాబట్టి ఎక్కువ లైక్.
మేమైతే ram charan సినిమాని చూస్తాం, కామెడీ ఉంటది కాబట్టి అంతగా మా జనాలు మంచిగా ఉంటుంది అంటేనే పోతాం వెంకటేష్ సినిమాకి. ఇంకేం చెప్పాలి, మేమైతే మొత్తం ఎక్స్పోజ్ అంతా దాని మీదే, game changer మీద.
ఓకే, game changer అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అన్న.
ఆ. ఆ.
అంటే ఇప్పుడు నార్మల్ చూసుకున్నట్టయితే ఇప్పుడున్న జనాలు కనెక్ట్ అవుతున్నారు అనుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అది ఒక ఆఫీసర్ లెవెల్ సినిమా అనమాట. అంటే ఇంతకు ముందు ఇలాంటివి ఎప్పుడు రాలేదు.
ఆ.
అలాంటివి మన జనాలకి ఎంతవరకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను.
ఏ cinema
Game changer.
Game Ram Charan game changer.
అట్లా చెప్తావా? అంత చెప్పలే. ఆ శంకరాన్ని నమ్మలేమో, చెప్తే పైకి తీసుకెళ్ళిపోతాడు, లేదంటే అక్కడనే పెడతాడు ఆయన. ఆ. అట్లా.
ఇది టూ అవుతుందా లేకపోతే భారతీయ టూ అవుతుందా?
ఆ. ఆ? అదే నేను చెప్తున్నా కదా, ram charan నమ్మలేము. ఆయన బి బాగా సినిమాలు తీసిన వాడు మంచి మంచివి, ఆయన కథ బాగుంటేనే ఒప్పుకుంటాడు, లేకపోతే ఒప్పుకోడు. ఈ శంకర్ అన్న ఏమంటే ఇది మన కమలాక్షన్ అన్న ఏమంటే ఏ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. అంతే, నేను అంత లేదు కదా.